సింపుల్గా టేస్టీగా రాగిపిండితో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం వేసి రెండు స్పూన్ల నీళ్లు పోసి బెల్లం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బెల్లాన్ని ఎక్కువసేపు వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. కాచిన బెల్లాన్ని ఒక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఒక కేక్ ప్యాన్లోకి ఆయిల్ వేసి బాగా తుడుచుకోవాలి. కాస్త మైదా వేసి కేక్ ప్యాన్కి మొత్తం అంటుకునేలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారులోకి ఆయిల్, కాచుకున్న బెల్లం పాకం, కాస్త పెరుగు, జల్లెడ పట్టుకున్న రాగిపిండి, మైదా, వంట సోడా, బేకింగ్ పౌడర్ వేసి మూత పెట్టుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక కేక్ ప్యాన్లోకి వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక రింగ్ లాంటిది పెట్టుకొని కుక్కర్లోకి కేక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ మూసుకుని ఒక ఫార్టీ మినిట్స్ ఆగి చూస్తే చూడండి, చాకు అంటుకోవడం లేదు. ఒక ప్లేట్లోకి బోర్లించుకుని ఇలా కొట్టి చూస్తే కేక్ మొత్తం కిందికి వచ్చేసింది. సింపుల్గా రాగిపిండితో కేక్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా హ్యాపీగా ఉందండి ఫస్ట్ టైం కేక్ చేసినందుకు. రాగిపిండితో కేక్ ఇలా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.